నమస్తే ఫ్రెండ్స్, మీకోసం ఎండు ఖర్జూర పొడి తయారవబోతుంది. తొందరగా ఆర్డర్ పెట్టేసుకోండి. Dry dates powder షుగర్కి, బెల్లంకి, తేనెకి బదులుగా మీరు ఈ దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఒక చక్కెర పాకం, బెల్లం పాకం లాగా మాత్రం రాదు, కానీ మీరు షుగర్ వేసుకునే ప్రతి చోట ఈ డేట్స్ పౌడర్ని ఉపయోగించుకోవచ్చు. తెల్లటి కొత్త ఎండు ఖర్జూరాలను తీసుకొని మాన్యువల్గా పగలగొట్టి గింజను వేరు చేసి బాగా ఎండబెట్టుకొని ఇలా పౌడర్ చేస్తాను. ఈ పౌడర్ను ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. రూమ్ టెంపరేచర్లో చక్కగా ఉంటుంది. పురుగు పట్టడం ఏమీ జరగదు. చీమలు పట్టకుండా, తడి తగలకుండా చూసుకుంటే చాలు. ధర ఒక కిలోకి రెండు వేల రూపాయలు. ఒక కిలో ఆర్డర్ చేసిన వారికి వంద రూపాయలు డిస్కౌంట్ కలదు. మినిమంగా వంద గ్రాములు ఆర్డర్ చేయొచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అదనం. ఎండు ఖర్జూరాలని పగలగొట్టేటప్పుడు ఎక్కడో ఒక చోట చాలా మటుకు ఇలా దా వాటి గింజలు మిగిలిపోతూ ఉంటాయి. అవన్నీ కూడా మళ్ళీ నేను సపరేట్ చేసుకొని ఎండు ఖర్జూర ముక్కల్ని మాత్రమే పొడి తయారు చేస్తాను. స్వచ్ఛమైన ఎండు ఖర్జూరాల పొడి కావాలి అంటే పైన కనబడుతున్న ఈ నెంబర్కి కాల్ లేదా వాట్సాప్ చేయండి. Thanks for watching. Please give a like. Bye.